ఆటోమేటిక్లీ మనలో ఉండేటువంటి కుండలి అవేకన్ జరగడం జరుగుతుందండి. జరగడం ద్వారా మనలో ఉండేటువంటి సెవెన్ చక్రాస్ అంటారు, సత్చక్రాలు, మూలాధార, స్వాధిష్టాన, నాభి, అనాహత, విశుద్ధి, ఆజ్ఞాన, సహస్ర, ఈ ఇవన్నీ కూడా ఎన్లైట్ అవుతాయి. దేని ద్వారా? మనలో ఉండేటువంటి శక్తి ద్వారా. మనలో ఉండేటువంటి ఒక శక్తి ఉందని చెప్పాం కదండి, నిగూఢమే అది త్రికోణాకారంలో ప నిద్రాణ స్థితిలో ఉందని. ఎప్పుడైతే మనము ఒక సద్గురువు ద్వారా, ఒక అంటే సరైనటువంటి ఒక సద్గురువు ద్వారా మనలో ఉండేటువంటి కుండలిని అవేకన జరుగుతుందో, అప్పుడు మన ఈ యొక్క సెవెన్ చక్రాస్ కూడా ఎంతో ప్రకాశవంతమయ్యి ఈ ఎనర్జీ సెంటర్లు బాగా ఎనర్జీ తీసుకుని అందులోని ఏ ఏ క్వాలిటీస్ కావాలో ఏ ఒక్కొక్క చక్రానికి ఆ క్వాలిటీస్ అన్నింటినీ కూడా మనకి అభివృద్ధి చేసి మనలో ఉండేటువంటి ఈ సహస్రారాన్ని ఓపెన్ చేసి కాస్మెటిక్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వడం జరుగుతుందండి. ఎప్పుడైతే ఆ పరమ చైతన్య శక్తితో మనం కనెక్ట్ అవ్వగలుగుతున్నామో ఆ శక్తి కూడా మనలోనికి ఇన్వాల్వ్ అవుతుంది. అప్పుడు మనలోని ఈ మృదు మాధుర్యం అనేది, లేదంటే ఇంకా ఏమైనా మనం ఆర్ట్ కానీ, సంగీతం కానీ, లేదంటే ఇంకా ఏవైనా స్పోర్ట్స్ కానీ ఏవైనా సరే అభివృద్ధి చెందుతూ ఉంటాయండి. ప్రతి చక్రానికి ఓ క్వాలిటీ ఉన్నది.
చాలా సంతోషం. మీరు ఇంతకుముందు మాట్లాడినప్పుడు మా ఫ్యామిలీ అంతా చేస్తారు, పిల్లలంతా చేస్తారు అన్నప్పుడు నాకు డౌట్ వచ్చింది. అంటే మెడిటేషన్ అనేది అంటే మాకు తెలిసినంత వరకు పెద్ద వయసు వాళ్ళు చేస్తారని అంటారు. ఇప్పుడు ఏంటి, ఏ వయసు వాళ్ళైనా చేస్తారండి మెడిటేషన్ అనేది?
లేదండి, ఏ వయసు వాళ్ళైనా చేయొచ్చు. అందులోని ఆడ మగ అన్నది భేదం కూడా లేదండి. అండ్ నెక్స్ట్ ఇంక ఇంకోటి ఏంటంటే ఇందులోని మడి మాపు అంటూ తంటూ అటువంటివి ఏవి కూడా లేవండి. ఎప్పుడైనా ఏ స్థితిలోనైనా సరే మనం చేయొచ్చు.
అయితే ఇది ఎంతసేపు చేయాలంటారు? ఏ టైంలో ఏమైనా ఉంటుందంటారా? టైమింగ్స్ ఏమైనా ఉంటాయా?
ఇది చాలా ముఖ్యమైన విషయం అడిగారండి.
ఓకే.
యాక్చువల్లీ ఈ ధ్యానం అన్నది బ్రహ్మముహూర్తంలోని ఉదయాన లేచి మనం వీలైతే మన స్థానపానాదులు నడుచుకుని ఒక దీపం ఒకటి పెట్టి అందులోని మన యొక్క కుండలిని శక్తిని అవేకం చేసుకుంటూ కూర్చుని మీరు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తే చాలండి. అంటే ఎప్పుడు మన కొత్తలో చేస్తుంటప్పుడు మనకి థాట్స్ వస్తూ ఉంటాయండి. ఈ థాట్స్ని కూడా మనం అధిగమించగలుగుతాం ఎప్పుడు మనం సాధన ద్వారా. ఎప్పుడైతే మనం సాధన చేస్తూ ఉంటామో ఈ యొక్క ఆలోచనలు అనేవి స్తంభించడం జరుగుతుంది. స్తంభించి అప్పుడు మనలో కుండలి అవేకన ఎప్పుడైతే జరుగుతుందో భగవత్ శక్తితో కనెక్ట్ అన్నది మనకి జరగడం జరుగుతుంది.
దీంట్లో మనకి అనారోగ్య సమస్యల గురించి కూడా మీరు ఇంతకుముందు చెప్పారు, ఆరోగ్యం అది బాగుంటుందని. మీకు ఎప్పుడైనా అలాంటి అనారోగ్య సమస్యలు ఇబ్బందులు ఏమన్నా ఉన్నప్పుడు ఇది ఏ విధంగా మీకు సహాయపడింది? అంత తగ్గే అవకాశాలు అయ్యి ఉంటాయి. ఇప్పుడు కోవిడ్ వచ్చిన తర్వాత అందరం కూడా విపరీతంగా మానసికంగా కావచ్చండి, శారీరకంగా కావచ్చు, చాలా సమస్యలకు గురవుతున్నారు.
అవునండి,
దీనికి ఏమైనా ఈ ఈ సహజయోగ ధ్యానంలో మార్గం మీ పర్సనల్గా వచ్చింది కూడా
ఈజీ మెథడ్స్ ఉన్నాయండి. అది ఏంటంటే మనం ఏ ఏ డాక్టర్కి దగ్గరికి వెళ్ళకుండా చాలా ఇందులోని చాలా టెక్నికల్స్ ఉన్నాయండి. ఈజీగా మనం మన మన చేతుల్లోనే అద్భుతాలు ఉన్నాయనేసి శ్రీమాతాజీ చెప్తుంటారు కనుక మనం మన చేతులతోనే వాటిలన్నింటినీ కూడా క్యూర్ చేసుకోవచ్చు అండి. అయితే మీరు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం, నేను ఇంతకుముందు నాకు ఆస్తమా ఎక్కువ ఉండేదండి. ఇన్హేలర్ లేకపోతే నేను ఉండేవాడిని కాదు. ఆస్తమా ఆస్తమా లేని ఇన్హేలర్ లేకపోతే నేను ఉండేవాడిని కాదు. అంతటి సీరియస్ పొజిషన్లో ఉండేవాడిని. సో కంప్లీట్లీ దీంట్లోకి వచ్చిన తర్వాత నేను మెడిటేషన్ ద్వారా ఇది క్యూర్ అయిందండి. ఇది మనకి మా గురువు అయినటువంటి శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు మాకు చెప్తారండి, కంప్లీట్లీ మీరు ఎప్పుడైతే ధ్యాన స్థితిలో ఉండి మీరు ఆ యొక్క పరమ చైతన్యంతో కనెక్ట్ అవ్వగలుగుతారో ఇటువంటి వ్యాధులన్నింటినీ కూడా నేను దూరం చేసేస్తాను. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంది. ఎలాగని అంటే ఈవెన్ మనకి బీపీ, షుగర్, ఈవెన్ ఎయిడ్స్ వరకు కూడా క్లియరెన్స్ ఉందండి. క్యాన్సర్ కూడా క్లియర్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయండి.
వచ్చా?
ఇందులో ఓన్లీ మీరు ఏంటంటే మీరు ధ్యానం చేయడం ద్వారా మీ కుండలిని జ్యోతి ఎప్పుడైతే మిమ్మల్ని ప్రతి ఒక్క చక్రాన్ని టచ్ చేసుకుంటూ వస్తుందో అదేం చేస్తుందంటే మీ చక్రాల్లో ఉండేటువంటి అనారోగ్య సమస్యల్ని ఎనర్జీ సెంటర్లో ఏదైనా పాడవుతే ఆ ఎనర్జీని కూడా శుభ్రం చేస్తూ, అంటే చెప్తారు కదండి, జ్యోతిలోని బంగారం వేస్తే అది బాగా కరిగి కరిగి ఎంత మేలిమి బంగారంగా బయటకు వస్తుందో అలాగే కుండలిని శక్తి అన్నది అద్భుతమైనటువంటి ఒక శక్తి అన్నమాట. ఆ జ్యోతి ఎప్పుడైతే మన యొక్క చక్రాస్ని టచ్ చేసుకుంటూ వస్తుందో ఒక్కొక్క చక్రాన్ని క్లీన్ చేస్తూ మనల్ని ఆ సెంటర్ ఛానల్లోకి తీసుకొచ్చి ఈ యొక్క భగవత్ శక్తితో పరమ చైతన్య శక్తి, దాన్నే మనం కాస్మెటిక్ ఎనర్జీ అని ఇంగ్లీష్లో అంటాం.
ఓకే.
ఎప్పుడైతే మనలోని ప్రవేశం జరుగుతుందో ఆ శక్తి ద్వారా ఈ శక్తి ఎప్పుడైతే ప్రయాణం జరుగుతుందో, సైక్లింగ్ అవుతుందో, అప్పుడు మనలో ఉండేటువంటి అవకతవకలన్నీ కూడా క్లియరెన్స్ అయిపోతుంటాయి. సో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
ప్రస్తుతానికైతే మీకు ఆస్మా ఆ సమస్యలు అయితే మీకు చాలా క్యూర్ అయ్యారా?
లేదండి, చాలా అండి. నిజమే చెప్తున్నా అంటే ప్రేక్షకులకి నేను మన ఇప్పించి నేను చెప్పలేను, కానీ నాకు నా అనుభవం ద్వారా నేను చెప్తున్నా ఏంటంటే నాకు ఇప్పుడు ఆస్తమాకి ఒక ట్యాబ్లెట్ కాదు కదా, ఒక ఇన్హేలర్ కూడా నేను యూజ్ చేయట్లేదండి. ఈ విషయం చెప్పడానికి నేను ఎంతో ఆనందంగా భావిస్తున్నానండి. ఇది సాధన చేసిన ద్వారా మనకి లభ్యం అవుతుందండి.
అంతే కదండి, ఆరోగ్యం మహాభాగ్యం కదా. అది మీ మీరు చెప్పిన మాటల్లోనూ దీంట్లోనూ అర్థమవుతుంది.
Thank Thank you.
ప్రస్తుతానికి మీరు వైజాగ్లో ఈ ధ్యాన కేంద్రాన్ని చూస్తారని మాకు తెలిసింది. అంటే మీరు యాక్చువల్గా మరి ఈ ధ్యాన కేంద్రమే చూస్తే మీ యొక్క ఫినాన్షియల్, మీరు వ్యాపారాలు, జాబులు అన్నీ కూడా మీరు చేసుకోగలరా, లేదా దీంట్లోనే ఉండిపోతారా అన్నది చిన్న డౌట్ నాకు.
లేదండి, సరైన ప్రశ్న వేశారు. ఇది ఏంటంటే చాలామంది చెప్తుంటారు యోగాకి వెళ్ళిన తర్వాత వెళ్ళి దీంట్లోనే చేస్తున్నారని. కాదండి, యోగా అంటేప్పటికీ మనకి ఎప్పుడైతే మనం ఒక్కసారి మనం ఆ యొక్క శక్తితో కనెక్ట్ అయిపోయామో మనం దాంతో టచ్ అవుతూనే ఉంటామండి ఇరవై నాలుగు గంటలు. మీతో మేము చెప్తున్నా సరే మా యొక్క యోగధార మాత్రం అది ప్రవాహం జరుగుతూనే ఉంటుందండి పైకి కిందకి కూడా.
బాగుంది.
అప్పుడు ఏం జరుగుతుందంటే మన ఫైనాన్షియల్గా సౌండ్ కూడా వస్తుంది. ఎంత నేను ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉండేవాడినో అలాంటిది నేను ఎప్పుడైతే ఈ యోగాలోకి రాగలిగానో నాలో లక్ష్మీతత్వం అన్నది అభివృద్ధి జరిగిందండి. ఎప్పుడు లక్ష్మీతత్వం జరుగుతుంది అనేసి అంటే మనం ఎప్పుడు సెంటర్ ఛానల్లోకి వస్తే మనలో లక్ష్మీతత్వం అన్నది అభివృద్ధి జరుగుతుందండి. మనకి మూడు నాడుల ఏడు చక్రాల శరీరమే ఈ దేవాలయం అని అన్నారు కదండి, పోతులూరి వీరబ్రహ్మం గారు అన్నారు. అలాగే మనకి రచనలు కూడా చెప్తూ ఉన్నాయండి ఇవన్నీ కూడా. అందులో ఏంటంటే మూడు నాడులు అంటే అందులో ఒక ఫస్ట్ నాడి మహాలక్ష్మి తత్వాన్ని మనకు ప్రజెంట్ చేస్తుంది, సెకండ్ మహాసరస్వతి, మూడోది మహాకాళీ తత్వం. అయితే మహాకాళీ తత్వం మనకు అయిపోయిన కాలం గురించి, గత కాలం గురించి మనకి ఆలోచనలు ఇస్తుంటే, మహాసరస్వతి తత్వం జరగబోయే కాలం గురించి మనం ప్రణాళికలు వేస్తుంటాం. అయితే ఈ రెండిట్లో ఉండడం తప్పని కాదండి, మనిషి రెండిట్లో ఉంటారు. కానీ ఈ రెండిట్లో ఉండడం వల్ల మనం అలిసిపోతాం, మన చిత్తం అలిసిపోతుంది. ఎప్పుడైతే మన చిత్తం అలిసిపోతుందో మనం అలిసిపోతాం, ఇంకేం చేయలేం. అప్పుడు మనలో ఉండేటువంటి కుండలిని శక్తిని మా గురువు గారి ద్వారా ఎప్పుడైతే అది పైకి వచ్చిందో అప్పుడు మనం అలిసిపోమండి. మహాలక్ష్మి తత్వం అంటే మూడో ఛానల్ అయినటువంటి సెంటర్ ఛానల్లోకి రావడం జరుగుతుంది. అది మహాలక్ష్మి తత్వం అండి. అది సుషుమ్నా నాడి అంటాం. అది మనకి ఎప్పుడైతే మనం ఆ ఛానల్లో ఉండగలుగుతున్నామో మనం ఎప్పటికీ మనం అలిసిపోమండి. మన పనులు మనకు జరుగుతూనే ఉంటాయి, కానీ కావాల్సిన ఎనర్జీ మనకి ఇస్తుంది. ఎందువల్ల అంటే మన కుండలిని మీకు చెప్పాం కదండి ముందుగానే, భగవంత్ శక్తిని కనెక్ట్ అయిపోయి మనకి సైక్లింగ్ అవుతుందని. ఆ శక్తి ఎప్పుడైతే మనకి జరుగుతుందో మనం అలసట అనేది తెలియదండి, మనలో లక్ష్మీతత్వం అనేది జరుగుతుంది. అలాగే కరుణ, అలాగే మృదుమాధుర్యమైనటువంటి వాయిస్, అలాగే చక్కటి చూపు, మంచి హెల్దీ లైఫ్, ఎంతో ఆరోగ్యకరమైనటువంటి సత్సంబంధాలని మనం అందరం కూడా మనలతో మన ప్రపంచంతో కూడా మనం పెట్టుకోగలుగుతామండి. నిర్భయంగా మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరు ఏదడిగినా సరే మనం ఎటువంటి ఫియర్ లేకుండా ఎస్ నేను యోగా చేస్తున్నాను, ఆ యోగతోనే కనెక్ట్ ఉండడం ద్వారా నేను ఇదంతా కూడా చెప్పగలుగుతున్నాను అని మీ ప్రేక్షకులకి మాత్రం మరీ మరీ నేను కోరుకుంటూ చెప్తున్నానండి. ఇందులోని మహా అద్భుతాలు ఉన్నాయండి. మీ ఎదురుగుంటా నేను ఇంత మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా ఆ, అడుగుతున్నానండి. ఈ యోగని మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ ధ్యానంలో ఉండండి. మనకి తెలుస్తుందండి, మనకి మనం వేరియేషన్ వేసుకోవచ్చు. మన లైఫ్ వెనకాతలు ఉండే లైఫ్, ఇప్పుడు మనం చేస్తున్నటువంటి లైఫ్ లీడ్ ఎలా ఉన్నది అన్నది మనకి మనకే తెలుస్తుందండి. మనం మనమే అభ్యు అద్భుతం పొంది అద్భుతంగా మనం ఇదవుతుంటాం. అహో, ఎంతటి అద్భుతాన్ని పొందామని. అదండి.
ప్రసాద్ గారు, మీరు మనిషి ఎంతో గంభీరంగా పైకున్నా కానీ చాలా సౌమ్యంగా ఎంతో ఇదిగా కనిపిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితులు సొసైటీలో ఇంత సౌమ్యంగా ఉంటే నెగ్గగలరా అన్నది నాకు చిన్న డౌట్. అంటే మీ
ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఇందులోని మనం చేసేటువంటిది ఏమి లేదండి. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నానంటే నాలో ఉండేటువంటి ఆ యొక్క శక్తే మాట్లాడుతుందండి. ఆ యొక్క శక్తి ద్వారా నేను మనిషిని ఇంత గంభీరంగా ఉన్న ఎవరైనా చూసినా సరే, అరే చాలా కటువుగా ఉంటారు రా ఈ మనిషి అని అనుకుంటారు. కానీ మనసుని మాత్రం అయితే ముందు అలాగే ఉండేవాడిని అండి. మీరు చెప్తే నమ్మరు. నేను ఎందుకంటే నేను ఆర్మీ పర్సన్ కదా, ఎంత అగ్రెసివ్గా ఉండేవాడిని అంటే మొత్తం అంటే బాడీని అంతా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు కుస్తీ పోటీలకి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఏదో ఎక్సర్సైజ్ ఉంటుంది, ఎక్కడో ఏదో యాక్టివిటీ ఉంటుంది, ఎక్కడో పరిగెట్టడం, ఎక్కడో కొండల మీదకి ఎక్కడం, వీటితోనే శరీరం అలిసిపోతూ ఉండేది. ఇంతటి ఏంటంటే అగ్రెసివ్గా ఉండేవారు. ఎవరైనా సరే ఒంటి మీద టచ్ చేస్తే అలా తొలగొట్టేటువంటి స్వభావం ఉండేదండి. అలాంటిది ఈ యొక్క ధ్యాన జ్యోతి ద్వారా ఈ కుండలిని అవేకిన తర్వాత ఎంత స్మూత్గా చేశారంటే, అంటే ఒక సున్నితమైనటువంటి మనస్తత్వం చేశారు. ఒక సున్నితమైనటువంటి ఒక కమలం పువ్వులాగా నా హృదయాన్ని నిప్పారండి. ఆ తల్లికి మాత్రం వేల వేల కోటి కోటి ప్రణామాలు తండ్రి.
అంటే మీరు కేవలం ధ్యానం ద్వారానే ఇంత పరివర్తన మీలో వచ్చిందంటారా?
ఎస్ అండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి. ఇది నా జ్ఞానం ద్వారా నేను ఈ యొక్క శక్తిని పొందగలిగాను. ఈ యొక్క శక్తి గురించి ఇక్కడే కాదండి, మనం మీరు అడిగినట్టు సెంటర్స్లో కూడా మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం. అలాగే స్కూల్స్లోని, కాలేజెస్లోని, అలా అలాగే మనకి కోఆపరేటివ్ ఆఫీసెస్ అవి ఉంటాయి, అక్కడ కూడా చేస్తున్నాం అండి. గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా మేము వెళ్ళి చెప్తున్నాము. దీని గురించి సర్టిఫికెట్స్ అవి కూడా మనకు ఉన్నాయి, నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ నుంచి కూడా మనకు ఉన్నాయి. అవి చూపిస్తూ మనం అందరికీ కూడా ఈ యొక్క యోగా గురించి తీసుకుని పర్మిషన్ తీసుకుని వాళ్ళు ఇచ్చేటువంటి డేట్స్లో మనం వెళ్తూ వాళ్ళకి ఈ యోగా గురించి ఉచితంగా మనం చెప్పడం జరుగుతుందండి.
మీరు ఆర్మీలో వర్క్ చేశారని చెప్పారు.
అవునండి.
అసలు ఆర్మీలోకి మీరు అంటే మీకు చిన్నప్పటి నుంచి ఎలా వెళ్ళాలి ఇంట్రెస్టా, ఎలా వెళ్ళారు? అక్కడ మేము ఆర్మీ ఆర్మీ అంటే కానీ అక్కడికి ఎలా ఉంటాయి పరిస్థితులు, ఏ విధంగా అన్నది తెలుసుకోవాలండి.
చాలా ఆనందకరమైనటువంటి ప్రశ్న అండి. ఇది యాక్చువల్లీ నేను ఆర్మీకి వెళ్ళాలని వెళ్ళలేదండి, వెళ్ళాలని వెళ్ళలేదు. కానీ ఎందుకో కానీ ఈ మాతృభూమి నాతో ఏదో కొంచెం సేవ చేయించుకోవాలనేమో మరి అమ్మ కూడా ఈ యోగ భూమిలోనే జన్మించారండి.
బాగుంది.
ఈ మాతృభూమి తాలూకా రుణం తీర్చుకోవడానికేనేమో మరి నేను ఒక ట్వంటీ ఇయర్స్ మాత్రం నేను ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చానండి.
గుడ్.
అందులో నేను యాంటీ డ్రైవర్గా చేశాను. అంటే బ్యాంక్ మన తాలూకా బాంబింగ్ ట్యాంక్స్ అని, లేదంటే జీపులని, లేదంటే ఇవన్నీ కూడా మనం ఆ కొండల మీద ఘాట్ ఏరియాల్లోని వాటిల్లో కూడా తిప్పడం జరిగిందండి. అందులో జరిగినటువంటి ఒక సిచ్యువేషన్ మీకు నేను చెప్తానండి. అది నేను టర్నింగ్ పాయింట్ అయ్యానండి. ఈ యోగలోకి రావడం, నాకు ఈ యొక్క మహాభాగ్యం కలగడం కూడా ఆ యొక్క సిచ్యువేషన్ అండి నేను చెప్తాను.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.